హలో అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ బ్లాగ్ వచ్చేసి మేము కురుమూర్తి స్వామి దేవుణ్ణి చేయడానికి వెళ్ళాం. సో అప్పటిదనమాట. కురుమూర్తి స్వామి దేవాలయం అయితే మహబూబ్ నగర్ జిల్లాలో ఉంటుందండి. మహబూబ్ నగర్ నుండి ఒక నియర్లీ థర్టీ కిలోమీటర్స్ అలా ఉంటుంది. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి అయితే ఉంటాడు. ఇప్పుడైతే కురుమూర్తి స్వామి టెంపుల్ ఎలా ఉందో చూద్దాం. ఇదైతే మొత్తం పైకి అయితే వెళ్ళే దారి అండి. మొత్తం ఇలా ఇంతకుముందు అయితే ఇలా లేకపోతుండే, ప్రతి ఇలా మొత్తం బాగా చేశారు. ఇక్కడ మనము లెఫ్ట్ సైడ్ అయితే వెళ్తే మనకు ఉద్దాలు అంటారు కదా, అవి అండి. అంటే ఉద్దాలతో నెత్తిపైన వీపు పైన కొడతారనమాట. ఉద్దాలంటే ఏం లేదండి, వెంకటేశ్వర స్వామి పాదరక్షకాలన్నమాట. దాన్నే మనం ఉద్దాలు అంటాం. ఇంకా దాంతో మనం అక్కడ మొక్కడానికి వెళ్ళినప్పుడు తలపైన వీపు పైన కొడతారనమాట, గట్టిగా కొడతారు. చూస్తున్నారుగా, అలా కొడతారనమాట. ఉద్దాలను దర్శించుకున్న తర్వాత అయితే మళ్ళీ మనం రైట్ సైడ్ ఇలా స్ట్రైట్గా వెళ్ళాలండి. ఇక్కడ ఉన్నాయిగా ఇలా స్టెప్స్ అయితే మొత్తం ఎక్కేస్తే మనకు పైన కురుమూర్తి స్వామి అయితే ఉంటాడు. మామూలుగా జాతర టైంలో వెళ్తే అసలు చాలా రష్ ఉంటుందండి. అసలు వెళ్ళడానికి కూడా ప్లేస్ ఉండదు, అంత రష్ ఉంటుంది. దర్శనానికి అయితే చాలా టైం పడుతుంది. మేము జాతర అయిపోయిన వన్ మంత్కి అలా వెళ్ళామన్నమాట. మామూలుగా శనివారం రోజు వెళ్ళాము కాబట్టి జనాలు తక్కువగానే ఉన్నారు. ఇక్కడైతే దేవుణ్ణి దర్శించుకోవడానికి మామూలుగా ప్రతి శనివారం వస్తారండి. శనివారం అయినా మరీ జనాలు లేకుండా అయితే ఉండరు, ఎంతో కొంతమంది ఉంటారు. కానీ జాతర టైంలో అయితే ఇంకా చాలా ఎక్కువ మంది ఉంటారనమాట. ఇలా మనం పైకి వెళ్ళినప్పుడు పైన ఇలా ధ్వజస్తంభం ఉంటుందండి. ఫస్ట్ ఈ ధ్వజస్తంభానికైతే దండం పెట్టుకొని లోపల గుడికి అయితే వెళ్ళాలి.
ఇది.
ధ్వజస్తంభం దగ్గర చూశారు కదండి, కొందరు గాజులు దారాలు అలా వాళ్ళు మొక్కి వదిలిపెడుతూ ఉంటారు. ఇక్కడైతే చాలా కోతులు ఉంటాయండి. చూస్తున్నారుగా, మహీర్ అయితే వాటిని చూస్తుందన్నమాట. చాలా అంటే చాలా ఉంటాయి కోతులు అయితే. మనం టెంకాయలు కానీ పండ్లు కానీ అలా తీసుకెళ్తున్నప్పుడు అయితే అవి ఎత్తుకొని పోతాయి. కొందరైతే ఫ్రూట్స్ అలా కూడా పెడుతుంటారు వాటికి. చూస్తున్నారుగా, శనివారం అంటే జాతర లేని టైంలో కూడా ఇంత జనాలు ఉన్నారనమాట. ఇంకా మనం జాతర టైంలో వస్తే అస్సలు ఉండలేము, అలా ఉంటుంది. ఇక్కడ మేమైతే నైవేద్యం అంటే వంట చేసి ఏం పెట్టలేదండి. కందిపప్పు, బెల్లము, బియ్యము తెచ్చి అక్కడ నైవేద్యంగా అయితే పెట్టాము. మేము ఇక్కడ ముట్టి దేవుడికైతే ముట్టించిన తర్వాత మా అమ్మ అయితే కింద ఉందన్ ఉందనమాట. కింద అయితే అన్నము పచ్చి పులుసు చేసి పెడుతుంది. మామూలుగా కురుమూర్తి స్వామికి అయితే అన్నము పచ్చి పులుసు వంకాయ కర్రీ చేస్తారు. సో మేము కిందికి వెళ్ళే వరకు మెట్లు చా మేము మొత్తం దర్శనం పూర్తి చేసుకొని కిందికి వెళ్ళే వరకు మా అమ్మ అయితే వంట చేసి పెడుతుందనమాట. మా అమ్మ ఫాస్టింగ్ అండి. సో తను హ్మ్, ఏం తినలేదు మార్నింగ్ నుండి. ఆ, వంట వంట అయిన తర్వాతనే తింటుందన్నమాట. దాసింగం అంటారుగా, దాసింగం పెట్టిన తర్వాత తను తినాలి. ఇప్పుడు మేము దర్శనం చేసుకొని కిందికి వెళ్ళాక అప్పుడు తను పూజ స్టార్ట్ చేస్తుందన్నమాట. మామూలుగా తను కూడా పైకి రావాలి, కానీ మా అమ్మకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి. సో తను ఇన్ని మెట్లు అంటే ఎక్కలేదు కాబట్టి తను పైకి అయితే రాలేదు. ఈ కురుమూర్తి స్వామి దేవాలయంలో ఒక రెండు మూడు దేవుళ్ళు అయితే ఉంటారండి. అక్కడంతా కూడా మొక్కి వస్తారు అందరూ.
కొబ్బరికాయలు
అయితే గుడిలో కొట్టడానికి అయితే ఇవ్వరండి. మనం ఇలా గుడి బయటనే కొట్టాలి. మనం మామూలుగా దర్శనం చేసుకొని బయటికి వచ్చాక ఇలా గుడి బయట అయితే కొట్టాలి. మేమైతే ఇక్కడ కొబ్బరి పాల కోసం అయితే పీకులాడుతున్నాం అన్నమాట. కొబ్బరి పాలు పట్టాలి పట్టాలి అన్నట్టు. కురుమూర్తి స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ అక్కడే ఉండే వేరే గుట్టపైకి అయితే వెళ్తున్నామండి. చూస్తున్నారుగా, అక్కడ కూడా ఒక దేవుడు ఉంటారనమాట. అక్కడ కూడా మొక్కి ఇంకా కిందికి వెళ్తారు అందరూ. మేమైతే ఇప్పుడు అక్కడికైతే వెళ్తున్నాం మొక్కడానికి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మామూలుగా మనము ఈ టెంపుల్ పై నుండి చూసి మనకి ఇలా గుట్టలు కనిపిస్తున్నాయిగా. మనకు ఆ గుట్టల దగ్గరనే వెంకటేశ్వర స్వామి రూపం అయితే కనిపిస్తుంది. ఆ రాళ్ళ దగ్గరనే వెంకటేశ్వరుడు అయితే కనిపిస్తాడు అనమాట. బాగా చూడండి, మనకు ఒక రాయి పైన కిరీటం లాగా, ఫేస్ లాగా, అలా రెండు చెవులలాగా అలా ఉంటుందన్నమాట. ఇవి అంటే బాగా అబ్జర్వ్ చేస్తే కనిపిస్తుంది. మీకు కనిపించిందా లేదా అనేది కామెంట్ చేయండి. నేనైతే చాలాసేపు చూసానన్నమాట. లాస్ట్లో కనిపించింది. చాలాసేపు చూడంగా చూడంగా కనిపించింది అనమాట. కొందరికైతే చూసిన వెంటనే అలా తెలిసిపోతుంది, కొందరికైతే బాగా అబ్జర్వ్ చేస్తేనే తెలుస్తుంది అనమాట. మేమైతే కురుమూర్తి స్వామి దర్శనం చేసుకొని అయితే ఇంకా గుట్ట అయితే దిగుతున్నాం అనమాట. మనము గుట్ట పై నుండి కింది వరకు ఇలా అయితే ఉంటారనమాట. వాళ్ళకు ఇంకా హండ్రెడ్ రూపీస్ అలా తీసుకొని చేంజ్ చేసి అందరికి అలా one one rupee two two rupees అయితే ఇస్తున్నాడు.
మేము దర్శనం పూర్తి చేసుకొని మేము ఉండే ప్లేస్కి వెళ్ళేసరికి మా అమ్మ అయితే వంటలు చేసి పెట్టిందనమాట. వంటలంటే అన్నం పచ్చి పులుసు అంతేనండి. వంట చేశాక అయితే దాసింగం పెట్టాలి. దాసింగం పెట్టిన తర్వాత మా అమ్మ అయితే ఫాస్టింగ్ వదులుతుంది, అప్పుడు తినాలన్నమాట. దాసింగం పెట్టడానికైతే ఇన్ని అయితే తీసుకొని వచ్చాము. అక్కడైతే చాలామంది అయితే ఈరోజు దాసింగం పెడుతున్నారు. సో వాళ్ళకైతే ఈరోజు మస్తు గిరాకీ అనమాట. అస్సలు ఒక్క ఐదు నిమిషాలు కూడా వాళ్ళు ఖాళీగా లేరు దాసింగం పెట్టేవాళ్ళు. వాళ్ళు ఎంబడి ఒక టెన్ మెంబర్స్ అలా క్యూ కట్టారు, మా దగ్గరకు రండి మా దగ్గరకు రండి అన్నట్టు. మేము ఎంతో రిక్వెస్ట్ చేసి రిక్వెస్ట్ చేసి ఎంబడ మా తమ్ముడు మా మామయ్య కొడుకు ఆయన వెంబడి వెంబడి తిరిగారనమాట ఎక్కడికి వెళ్తే అక్కడ. సో ఒకరి తర్వాత ఒకరు అలా లైన్ ఉంటుందన్నమాట వాళ్ళకు. ఈరోజు అంతమంది చేశారు. సో ఫైనల్గా అలా మా దగ్గరకు దాసింగం పెట్టడానికి అయితే వచ్చాడు. దాసింగం పెట్టడం పూర్తయిన తర్వాత అయితే మా అమ్మ అయితే తినడానికైతే కూర్చుంది. చూస్తున్నారుగా అన్నం పచ్చి పులుసు అనమాట. మా అమ్మ తిన్న తర్వాత మేము తినాలి. మీలో ఎంతమందికి దాసింగం అంటే తెలుసు కూడా కామెంట్ చేయండి. ఇప్పుడైతే మా అమ్మ ఒక ముద్ద తిన్నదనమాట. ఇంకా మా అమ్మ కొంచెం తిన్నాక ఇంకా పిల్లలు అలా పిల్లల్ని అలా కూర్చోబెట్టి ఇంకా మేమందరం కూడా తినేసామన్నమాట. చూశారుగా ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.